బ్యాక్ బ్యాక్ వెనక్కి తీసుకొని వెళ్ళాలి. ఇది ముందర నెక్స్ట్
విశాఖ శ్రీ భువనేశ్వర్ గౌడ్ గారు ఇచ్చినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ అభివందనలు తెలుపుతున్నాను.
యోగా శిక్షణ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు మన ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, యుఆర్డి గారికి, శిక్షణకు సంబంధించినటువంటి డాక్టర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సచివాలయ సిబ్బందికి, నాతోటి వచ్చినటువంటి మిత్రులకు, అంగన్వాడీ వర్కర్స్కి, ఎన్ఆర్ఈజీఎస్ స్టాఫ్కి, ఐకేపీ స్టాఫ్కి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నా మిత్రుడైనటువంటి మరి జయరాం గారు, రత్నపల్లి నుంచి ఆనంద్ గారు అందరూ కూడా వచ్చారు. మరి ఈ యొక్క కార్యక్రమం ప్రధాని గారు అందరికీ కూడా ఈ యొక్క శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఆశయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ శిక్షణ ఏర్పాటు చేసి మరి ఈ శిక్షణ ద్వారా గ్రామ గ్రామంలో కూడా యోగా శిక్షణలు అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దే విధంగా జరగబోయేటువంటి వైజాగ్ ఎక్కడో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు వైజాగ్. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలనేటువంటి ఆశయాలతో అందరినీ కూడా ఈ యోగా ద్వారా శిక్షణ పొందించి అందరినీ కూడా అన్ని గ్రామాల్లో ఈ యొక్క డిపార్ట్మెంట్ వారు ఈ శిక్షణని అమలు చేస్తూ అందరినీ ఈ యోగా నేర్పిస్తారని చెప్పేసి ఉద్దేశంతోనే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి అనుగుణంగా ఈరోజు దానికి అందరికీ కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి మీరంతా ఉత్తీర్ణులై పది మందికి ఈ యోగా శిక్షణ అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రార్థనతో స్టార్ట్ చేస్తాం. ఓం సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవావాహం యథా పూర్వే సంజాననా ఉపాసతే. అర్థం ఐక్యంగా కదులుతాం, ఐక్యభావం పలుకుదాం. ఫస్ట్ మనం ఈ ప్రోటోకాల్లో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఇచ్చిన ప్రోటోకాల్ ఇది. మీరు మాస్టర్ ట్రైనర్స్ మన స్టేజ్ మీద ఉన్నారు, వారు ఆల్రెడీ టూ డేస్ మన కర్నూలులో ట్రైనింగ్ తీసుకున్నారు. వాళ్ళని ఫాలో అవుతూ మీరు ట్రైనింగ్ అవుతారు. మనం ముందర దీంట్లో సూక్ష్మ వ్యాయామాలు ఉన్నాయి, చాలక క్రియలు అంటారు వీటిని. తర్వాత మనం నిల్చొని చేసుకునే ఆశ ఆసనాలు కొన్ని, కూర్చొని చేసుకునే ఆసనాలు కొన్ని, పడుకొని బోర్లా పడుకొని స్ట్రైట్గా పడుకొని చేసుకునే ఆసనాలు ఉన్నాయి. అయితే ఆసనాలు చేసే.
ఒక ఇన్స్ట్రక్షన్ చూసుకోండి అమ్మా. మీ శరీరం మీ బాడీ అప్పుడే యోగా అవుతుంది. ఇది మామూలు బాడీ ఎక్సర్సైజ్ కాదు, జిమ్ లాగా మామూలు ఎక్సర్సైజ్ లాగా కాదు. సో బ్రెత్ను కూడా మన శ్వాసను కూడా గమనించుకొని అనుసంధానం చేసుకొని చేసుకునే ప్రక్రియని యోగా అంటారు. ఫస్ట్ వచ్చేసి చలన క్రియలు, సూక్ష్మ వ్యాయామాలు అంటారు. మన మాస్టర్ ట్రైనర్స్ చేస్తున్నారు. రండి. సమస్థితి అంటే నిటారుగా నిల్చోవాలి. ఫస్ట్ ఫస్ట్ దశ పెట్టాలి. ఇది సమస్థితి. దీనిని తాడాసన అని కూడా అంటారు. ఈ ఆసనాన్ని రైట్ సైడ్ దాటాలి. నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో అవ్వండి. మాస్టర్ ట్రైనర్స్ కూడా గాలికి తీసుకురావాలి, సెంటర్కి తీసుకురండి. ఇదే విధంగా నెక్స్ట్ ఇప్పుడు రైట్ సైడ్ చేస్తున్నారు కదా, నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ ప్రతి ఒక్క సూక్ష్మక్రియ.